ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థ ఏర్పడిన నాటి నుండి ఎన్నో పరిశ్రమల ఏర్పాటుకు తగిన కృషి చేసిందని ఏపీఐడిసి చైర్మన్ డేగల ప్రభాకర్ అన్నారు. వర్చువల్ గా నిర్వహించిన బోర్డు మీటింగ్ లో చైర్మన్ డేగల ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఏపీఐడిసి కార్పొరేషన్ ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. నిర్వీర్యమైపోయిన కార్పొరేషన్ ను మళ్లీ గాడిలో పెట్టేందుకు ప్రతి ఒక్కరూ తగిన కృషి చేయాలని బోర్డు డైరెక్టర్లకు చైర్మన్ ప్రభాకర్ సూచించారు. రాష్ట్రంలో నూతన పరిశ్రమల ఏర్పాటుతోనే నిరుద్యోగ యువతకు ఉపాధి లభిస్తుందని ఆయన అన్నారు.
అకౌంట్స్ అన్ని కూడా ఎండి గారు మీకు తెలియపరిచారు. దీన్ని మనం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా మీరు వచ్చారు, చైర్మన్గా నేనున్నాను. దీన్ని ఏదో ఒకటి కంటిన్యూ చేసి మనకిచ్చినటువంటి ఏదైతే మీరు డైరెక్టర్ కానీ చైర్మన్గా కానీ ఏపీఐడిసిలో ఏదో ఒకటి మనం చేయాలనేది ఒక ఇంట్రెస్ట్ తోటి ఈ ఏపీఐడిసి కంటిన్యూ కావాలని చెప్పేసి మనందరి ఈ అకౌంట్స్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా అతను కూడా వీలైనంత వరకు టైం కేటాయించి మ్యాక్సిమం ఈ ఏపీఐడిసి ఓల్డ్ వర్క్ అంతా ఫినిష్ చేసేసి ఏదైతే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించింది ఈ కార్పొరేషన్ ఏర్పడిందో దాన్ని ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడుతుందో దాన్ని ఎలా అయితే చేద్దాం అనేది మీ అందరం కూడా ఒక డిస్కషన్ చేసాం. ఇప్పుడు డైరెక్టర్లుగా మీరు కూడా వచ్చారు. మీ సలహాలు ఏదైనా కానీ ఇచ్చి మనం ఏపీఐడిసిని ముందుకు తీసుకునే ప్రక్రియలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి అలానే సీఎం గారితో కానీ అలాగే మాట్లాడి ఈ ఏపీఐడిసి కావాల్సినటువంటి ఇది కంటిన్యూ కావాలంటే కావాల్సిన కొన్ని నిధులు కూడా మనం అడగాలని, అలానే మనందరం కూడా ఆల్రెడీ ఎండి గారు, ఇండస్ట్రియల్ మినిస్టర్ గారికి నేను కలిసి మరి చెప్పుకోవడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు యువరాజు గారి కూడా దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. దీన్ని ఇట్లా స్తబ్దతగా వదిలేస్తే దానివల్ల యూజ్ ఏం లేదండి, దీనికి ఏం కావాలంటే సార్ కూడా కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. తద్వారా మనం కూడా ఏపీఐడిసికి ముందున్న రోజుల్లో దీన్ని ఎలాగా మరి భాగస్వామ్యంగా కొంత వర్క్ చేసుకునే విధానం కొంత చెప్పారు.